మారు మనసు కొరకు ఆసక్తి, ప్రార్థన కొరకు ఆసక్తి, వాక్యం కొరకు ఆసక్తి. ఫస్ట్ చెప్పాను, దాన్ని లాస్ట్ గుర్తు చేస్తున్నాను. దేవుడు చెప్పిన వాగ్దానం పొందడానికి కావలసినటువంటి పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆసక్తి, ఆత్మాభిషేకం కొరకు ఆసక్తి కలిగి 120 మంది ఎక్కారు మేడగది. 500 మంది సంఖ్య అయితే ఉన్నారు కానీ వెళ్ళలా. 120 మంది ఎక్కారు. ఆ 120 మంది పొందారు. శక్తివంతులై దేవుని కొరకు భగ్గున మండారు. నీ ఆసక్తి ఏంటో, నీ తృష్ణ ఏంటో, నీ భారం ఏంటో నువ్వే చూసుకో. 4 విషయాల్లో మనం ఆసక్తి కలిగి ఉండాలని చెప్పాను. మొట్టమొదటిది మారు మనసు, రెండవది వాక్యము, మూడవది ప్రార్థన, నాలుగవది పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆసక్తి. ఈ 4 నీలో ఉంటే ఇక ఆత్మల కొరకు ఆసక్తి చెప్పకనే వస్తుంది నీలో. ఇక ఏం దేవుని పనులు ఏమేం చేయాలో వాటి విషయమే ఆసక్తి ఈ నాలుగింటిని బట్టి నీకు వస్తుంది. దేవుడే నీకు ఏర్పరుస్తాడు. ముందు చెప్పిన ఈ 4 విషయాల్లో సరి చూసుకుందాం, చక్కదిద్దుకుందాం. ఈ నూతన సంవత్సర శుభారంభంలో మనం ఉన్నాం. పాత సంవత్సరం గతించిపోతున్న దినాల్లో మనం ఇంకా 3 దినాలే ఉంది. శుక్రవారం, శనివారం, ఆదివారం ప్రార్థన చేద్దాం. దేవా, నాతో మాట్లాడావు ఈరోజు స్ట్రైట్గా. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలని భ్రమించొద్దు, అవి నీకు తప్పకుండా నేను ఇస్తాను. నీవు 10 మందికి సేవ చేయాలన్న మనసు కలిగి ఉన్నావు గనుక నీ కష్టాల కొలిమి కలకాలం ఉండదు. నా పిడికిలి విప్పి నీకు సమృద్ధిగా నేను అనుగ్రహించువాడనై ఉన్నానని ఈరోజు వాగ్దానం చేశావు. నీకేమీ తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు, నేను నిన్ను తలగా నియమిస్తానని నువ్వు వాగ్దానం చేశావు. ఓ అనేకులకు ఆశీర్వాద కారణంగా నిన్ను చేస్తానని వాగ్దానం చేశావు. అనేకులు నీ వల్ల మేలు పొందేటట్టు నేను చేస్తానని ఈరోజు నువ్వు మాట్లాడావు. దేవాయిక ఏమందును, దేవాయిక ఏమందును, ఈరోజు నేను దిద్దుబాటు చేసుకోవాల్సిన విషయాలు చాలా నేర్పావు నాకు. కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. తప్పకుండా నేను మారు మనసు పొందుతాను, సరిదిద్దుకుంటాను. నీ దీవెనల వర్షం, నీ ఆశీర్వాదపు జల్లు నా మీదికి రాకుండా అడ్డగించబడుతున్న దోషాలు ఏవైతే ఉన్నాయో, అడ్డగిస్తున్న దోషాలు ఏవైతే ఉన్నాయో, పాపాలు ఏవైతే ఉన్నాయో, పొరపాట్లు ఏవైతే ఉన్నాయో, లోపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అదిగో నీ పాదాల చెంత ఒప్పుకొని వాటిని విసర్జించి మారు మనసు పొంది నీ పాదాల చెంత కనిపెట్టుకోవడానికి ఇష్టపడుతున్నానయ్యా, నన్ను అనుగ్రహించమని ఇదిగో నీ బిడ్డలు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థన నా ప్రార్థన గైకొను. లైవ్ ద్వారా అనేక మంది బిడ్డలు అందుబాటులోకి వచ్చారు. వారు కూడా ఏకీభవిస్తుండగా వారి ప్రార్థన కూడా గైకొను. వారికి కూడా సమాధానం మా అందరికి కూడా నీ సన్నిధిని జ్ఞాపకం చేసుకొని ఇక రాబోతున్నటువంటి దినముల్లో ఒక నూతన అధ్యాయములు మా జీవితంలో ప్రారంభమయ్యేటట్టు, గడిచిన సంవత్సరాలు వ్యర్థమైనయేమో, ఇక రాబోతున్న సంవత్సరాలైనా అర్థవంతమైన సంవత్సరాలై మేము నీ కొరకు ఫలించినట్లుగా మమ్మల్ని అభిషేకించు, జ్ఞానముతో నింపు, తెలివితో నింపు, వివేకంతో నింపు. నీ చిత్తము చేయునట్లు, నీ ఆనందాన్ని వెతుకున్నట్లు, నీ మహిమను వెతుకున్నట్లు, ఆత్మల రక్షణను వెతుకున్నట్లు, నీ నీతిని రాజ్యమును వెతుకున్నట్లు మమ్మల్ని బలపరచమని కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ, సేవకులు సైతం దిద్దుబాటు చేసుకోవాల్సిన విషయాల్లో దిద్దుబాట్లు చేసుకొని అయ్యా అన్ని విషయాల్లో బ్యాలెన్స్ అయి నీ పాదాల చెంత గోజులాడి, ఓ నీ పాదాల చెంత రోషము కలిగి మోకాళ్ళుని దేవా, ఈ కొన్ని ఆత్మలు కాదు ఇంకా అనేకమైన ఆత్మల్ని గెలవాలి ప్రభువా. ఓ ఈ కొద్ది ఆత్మలు కాదు, ఇవి కొద్దే. ఇంతేనా ప్రభువా నువ్వు నాకు ఇచ్చేది? ఇంతేనా ప్రభువా ఆత్మలో? ఓ తండ్రి, నా పట్టణము, నా ప్రాంతము, నా గ్రామము, నా జిల్లా, నా రాష్ట్రము దేవా, ఇంతేనా దేవా నీ దగ్గర ఉన్నది ఆత్మలో? అయ్యో నీ కాళ్ళ దగ్గర కూర్చుంటున్నాను, అయ్యో నీ పాదాల దగ్గర కూర్చుంటున్నాను. నాకు తెలియదు, నువ్వు కార్యము చేయి, నువ్వు కదిలించు, నువ్వు ఆత్మల్ని రక్షించు, జనులను నీ పాదాల చెంతకు ఆకర్షించుకో. నేను ప్రకటించే మాట శక్తివంతమవ్వాలి, నేను రాసే పుస్తకం శక్తివంతమవ్వాలి, పాడే పాట శక్తివంతమవ్వాలి, ప్రకటించే జీవవాక్కులు అనేకులు తాకాలి.
ఆమేన్.
నన్ను అనుగ్రహించు, నీకు మహిమ వస్తే అంతే చాలు. ఈ పాత్రను వాడుకో, నీకు మహిమ తెచ్చుకో. ఈ పాత్రను వాడుకో, నీకు మహిమ తెచ్చుకో.
స్తోత్రం.
దైవ జనమా, ప్రార్థన ఇది. ప్రభువా, నీ బిడ్డలు చేస్తున్న ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన వారి పక్షంగా కూడా ఆలకించి వారిని నన్ను నీ కొరకు వాడుకో. దేన్ని బట్టి కూడా అతిశయపడక, ఏదైనా నీ కృపతోనే నాయన. పాడిన పాట 10 మంది వినగలిగారంటే నీ కృప, రాసిన పుస్తకం 10 మంది ఆత్మల్ని పట్టగలిగిందంటే నీ కృప, ప్రకటించిన వర్తమానం అనేక హృదయాలను ఆదరించి వారు కాపాడబట్టానికి కారణమైందంటే అది నీ కృప, నీ వాక్, అది నీది.
అవునయ్యా. స్తోత్రం.
నేను సహా ఆ వాక్కు చేతనే పట్టబడ్డాను. నన్ను బ్రతికించిన వాక్కు, నన్ను బ్రతికించిన మాట, ఆ పాట అనేకులు బ్రతికించింది. ఇంకా వాడుకో, నీ కొరకే వాడుకో, బలపరచు. నా బిడ్డలకి ఏకాంత ప్రార్థన అనుభవం దయచే, ప్రత్యేకంగా ఫాస్టింగ్ ప్రతిష్ఠించుకొని ఈ సంవత్సరాంతంలోనైనా 3 దినాలు వారు నీతో వ్యక్తిగతంగా గడపడానికి వారికి టైం కేటాయించి ప్రేరణ నీవు, భారాన్ని, ఆసక్తిని, వారు ఎదుర్కొన్న శారీరక మానసిక సమస్యల నుంచి విడుదల, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల, ఆత్మీయ సమస్యల నుంచి విడుదల కలిగించి గొప్ప జయ జీవితం వారికి దయచేయి, మాకు దయచేయి.
ఆమేన్.
సాతాను కుట్రల నాశనం చేయి,
ఆమేన్.
బలమైన ఉజ్జీవాన్ని రగిలించండి. యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.